సాలూరు పట్టణంలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ నియోజకవర్గ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర టీడీపీ పార్టీ ఉపాధ్యక్షులు ఆర్పి బంజాదేవ్, మాజీ M L C Sandhyarani, Araku parliament T D P incharge Shravan Kumar, Janasena నాయకులు పాల్గొన్నారు.
లోకేష్ పాదయాత్ర ముగింపు దశకు రావడం చేత ఈ నెల ఇరవయో తేదీన భోగాపురం నియోజకవర్గం పోలుపల్లిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. సుమారు నాలుగు లక్షల మంది కార్యకర్తలు సభకు వచ్చేటట్టు అన్ని విధాల ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సభకు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్, జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్, నందమూరి బాలకృష్ణ, పార్టీ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు ఈ సభలో పాల్గొంటారు.
మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వర్యులు శ్రీ లోకేష్ బాబు గారు ఒక సంవత్సరం కాల క్రితం మన రాష్ట్రంలో నిరుద్యోగ యువత యువకులు యువత అంతా కూడా ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు లేక లేకపోతే అనేక కష్టాలు పడుతూ భవిష్యత్తుకి ఎటువంటి భరోసా లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో యువగళం అన్న పేరుతో లోకేష్ బాబు గారు పాదయాత్రని మొదలుపెట్టారు. అయితే మొదటి మొదలుపెట్టినటువంటి కొన్ని రోజుల్లోనే అన్ని వర్గాల ప్రజల యొక్క ప్రజల నుంచి విశేష స్పందన రావటం, అది మహిళల నుంచి అయితేనేమి, పెద్దల నుంచి అయితేనేమి, యువత యువకుల నుంచి అయితేనేమి, లేకపోతే అన్ని విధాలుగా కూడా అన్ని వర్గాల ప్రజల నుంచి ఒక స్పందన వచ్చి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైఫల్యాల్ని, అదేవిధంగా ప్రజలు పడుతున్నటువంటి కష్టాల్ని అందరూ కూడా రేపొద్దున్న చంద్రబాబు నాయుడు గారు రాముడు లాంటి వ్యక్తి మనకి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే తప్పితే కానీ మన రాష్ట్రం బాగుపడేటువంటి పరిస్థితి లేదు, రాష్ట్రానికి అధోగత పట్టేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ఒక భయాందోళనతో ఈరోజు ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి పాదయాత్రని, యువగళం పాదయాత్రని ఈరోజు విజయవంతంగా ముందుకు నడిపించేటువంటి పరిస్థితి. అయితే ఇదంతా చూడలేక, మనందరికీ తెలిసి ఇదంతా చూడలేక బాబు గారిని జైల్లో పెట్టి బాధ పెట్టి హింసించేటువంటి కార్యక్రమం, ఎక్కడ లేని విధంగా ఒక అవినీతి మరకను అంటించేటువంటి కార్యక్రమం చేశారు. అయినప్పటికీ కూడా ఎక్కడ తొనక్కుండా బెనక్కుండా ఈరోజు ఆ పాదయాత్ర కొనసాగిస్తూ ఈరోజు కొన్ని కొంత కొన్ని రోజులు లేట్ అయినప్పటికీ కూడా కొనసాగిస్తూ ముందుకు వచ్చాం. రేపొద్దున్న ఇరవయవ తారీఖున ఈ విజయోత్సవ సభ ఏదైతే ఉందో, ఈ భారీ బహిరంగ యువ యువగళం ముగింపు సభ ఏదైతే ఉందో అది ఇక్కడ భోగాపురంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మూడు జిల్లాల నుంచి కూడా ముఖ్యంగా ఈరోజు సాలూరు అయితేనేమి, లేకపోతే మేము చూస్తున్నటువంటి పాలకొండ, కురుపాం, అదేవిధంగా పార్వతీపురం, ఈ నియోజకవర్గాలన్నింటిలో కూడా ఎక్కువ మోతాదులో ప్రజలందరినీ కూడా అక్కడక్కడ వచ్చే విధంగా ఈరోజు పిలుపు ఇవ్వడం జరిగింది.
సైకో జగన్ పరిపాలనలో నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు పూర్తి అయిపోయింది. ఎక్కడైనా ఒక మీటింగ్ పెట్టిన దాఖలాలు కానీ, ఒక నియోజకవర్గం తిరిగిన దాఖలాలు కానీ, ఒక జిల్లా తిరిగిన దాఖలాలు కానీ ఎక్కడా కనిపించలేదు. పైపెచ్చు ఆరు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టి, కేబినెట్ మీటింగ్ ఏదన్నా పెట్టి, వచ్చే నెల రోడ్లు వేస్తున్నాం, వచ్చే నెల ఇల్లు శంకుస్థాపన చేస్తాం, వచ్చే నెల ఎయిర్పోర్ట్లు కట్టేస్తాం, వచ్చే నెల అవి చేస్తాం, అన్నీ ఎప్పుడూ వచ్చే నెలే. ఆ నెలకి ఏ నెలో తెలియదు మనకి.
ఇలా చేసుకొని తిరుగుతూ ఎక్కడైనా బటన్ నొక్కాల్సిన పరిస్థితి అప్పుడు పరదాలు కట్టుకొని పోలీసుల పహారాలో వెళ్ళి తిరిగి వెళ్ళి తాడేపల్లి కొంపలో దాక్కున్న ఇతను ఈ మధ్య ఎమ్మెల్యేలకి గీతోపదేశాలు చేస్తున్నాడు. మీరు ప్రజల్లో తిరగడం లేదు, అందువల్ల మీకు వ్యతిరేకత వస్తుంది, అందుకే మిమ్మల్ని అందరినీ మార్చేస్తున్నాను, అందుకే ఇందుండి మా ఎమ్మెల్యేల వల్ల నాకు ఇబ్బంది అవుతుంది అని పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వడం ఏమిటో ఇదంతా అర్థం కావడం లేదు. ఒకటి, ప్రతి ఎంపీటీసీలు సర్పంచులు బహిరంగంగా రాజీనామా చేసి నీ ముఖం మీద జల్లేస్తున్నారు. ఎంపీపీలు జెడ్పీటీసీలు బహిరంగంగా రాజీనామా చేసి నీ ముఖం మీద పడేస్తున్నారు. బహిరంగంగా మంత్రులు ఎమ్మెల్యేలు బహిరంగంగా చెప్తున్నారు, మాకు నిధులు లేవు, ఎందుకు నాడు నేడు అని పెట్టారు, దానికి నిధులు ఇవ్వరు, ఇచ్చే నిధులు ఏమవుతున్నాయో తెలియదు. సభలో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఒక సభ ఏర్పాటు చేస్తే ఆ సభకి ఖర్చుకి యాభై వేలు అంటున్నారు. ఆ యాభై వేలు వాళ్ళకి ఇస్తున్నారా తెలియదు, ఎవరో తెలియదు. అది.